హలో అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్. ఏంటి మామిడికాయలతో వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, సమ్మర్ వస్తేనే మామిడికాయలు వస్తాయి. మరి ఆ మామిడికాయ పచ్చడి చేసుకుంటే వన్ ఇయర్ పాటు చక్కగా తింటాం కదండి. అందులోని మామిడికాయ తురుము పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ముందుగా మనం పొట్టు చేసేసుకుని మామిడికాయలు అది ఎండలో ఒక వన్ అవర్ టూ అవర్స్ ఎండబెట్టిన తర్వాత చక్కగా మనం పక్కా కొలతలతో పెట్టుకుంటే పచ్చడి అనేది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. కొంచెడు ముక్కలకి మూడు సోళ్ళు ఉప్పు, మూడు సోళ్ళు కారం, మూడు సోళ్ళు ఆవు పిండి అయితే వేస్తారు ఆవకాయకి వచ్చేసి. అదే తురుము పచ్చడికి అయితే చక్కగా అన్నీ మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు అండి. దీనికి క్వాంటిటీ అంటూ ఏమి ఉండదు, మనకి స్పైసీనెస్ని బట్టి. ఇందులో చాలామంది ఆవు పిండి అయితే వేస్తారు, బట్ మేమైతే ఆవు పిండి వేసుకోము. జస్ట్ ఒక తౌడు ఉప్పు, తౌడు కారం అయితే వేస్తాం కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వెల్లుల్లి రేకలు అండ్ అలానే మెంతులు కూడా ఆయిల్లో ఫ్రై చేసి ఇందులో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఫస్ట్ వచ్చేసి సాల్ట్, కారం, ఎల్లుల్లిపాయ అండ్ అలానే మామిడికాయ తురుము కూడా కలిపేసుకున్న తర్వాత అందులో ఎల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అది కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం దానికి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫస్ట్ రోజే వేసేసుకోవాలి, మళ్ళీ కలపడం అనేది ఉండదు. సో మనం ఆవకాయకైతే మూడో రోజు తిరగ కలుపుతాం, దీనికి అట్లా ఏమి ఉండదండి. చక్కగా మనం ఎలా చెప్తే అలా వింటుంది ఈ పచ్చడి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా దోరగా వేయించిన మెంతులు, ఎల్లిపాయ కూడా వేస్తే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీలో ఎంతమందికి ఈ పచ్చడి ఇష్టము, ఎంతమందికి ఈ పచ్చడి తెలుసు కామెంట్ చేసేయండి. ఫైనల్లీ మా ఇంట్లో పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. నెక్స్ట్ వచ్చేసి ఆవకాయ పచ్చడి కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ అలానే ఒక పావు గంట సేపు మనం చేత్తో కలిపినట్లయితే ముక్క అనేది మెత్తగా జ్యూసీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక డబ్బా తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఈ పచ్చడి అనేది డబ్బాలోకి స్టోర్ చేసేసుకోవాలి. ఇదంతా అయిన తర్వాత అందులో రైస్ వేసుకుని తింటే నా సామి రంగు సూపర్ ఉంటుంది కదా. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి. Thanks for watching my.